కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం.
రండి. కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి, అదే విధంగా కమిటీల్లో కూడా ఈ ఎవరు.
పదవులు ఇవ్వాలి, మా కార్యకర్తలు రక్షించాలి, మా కార్యకర్తలు కూడా న్యాయం చేయాలి.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి
ఐదు మంది కూడా డైరెక్టర్, దయచేసి కార్పొరేషన్ లో ఉన్న ఐదు మంది డైరెక్టర్లు కూడా వేదిక.
శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, లక్ష్మీనారాయణ గారికి.
ఏదైతే ఇప్పుడు పద్నాలుగు పద్నాలుగు రెండు పార్లమెంట్ వచ్చాయో రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఇదే అప్పటికి అయిపోయింది ప్రాణం వాళ్ళది. మాట్లాడలేక, కక్కలేక, ఏం మాట్లాడలేక ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన ఏదేదో మాట్లాడుతున్నారు.
అబ్జర్వర్ గారు ముందుగా చెప్తున్నా నేను, ఏ డివిజన్లో అయినా ఎవరైనా పోటీ చేయొచ్చు. మీకు.
జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నా, నువ్వు చంద్రబాబు నాయుడు అంత ఈజీగా ఎస్టిమేషన్ వేసుకున్నావు. నీవు తొందరపడి చంద్రబాబు నాయుడు ఎప్పుడు అరెస్ట్ చేసావు, నీ పని అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఓపిక మనిషి. తిట్టారు, జైల్లో వేశారు, ఇంట్లో నుంచి రానియకుండా బంధించారు. ఎన్ని చేసినా చెదరకుండా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకనే ప్రజలు ఒక మంచి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అనే ఆలోచన పెట్టుకొని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ, అదే జనసేన, బీజేపీ కలిసి నూట అరవై నాలుగు సీట్లు ఇవాళ గెలిపించారు. ఇది నిజంగా చరిత్ర. భారతదేశం ఏ రాజకీయ పార్టీ సాధించలేదు. అందుకనే మేమందరం ఒకటే, మనందరం కష్టపడి పనిచేయాల. ఈరోజు ఏదో రూలింగ్ గవర్నమెంట్ వచ్చిందని మనం వెచ్చులు పోతే దెబ్బతింటాం. ప్రతి కార్యకర్తను కానీ, ప్రతి నాయకుడు కానీ ఎవరు కష్టపడ్డారో వాళ్ళందరికీ ఆచి తూచి చంద్రబాబు నాయుడు గారు లిస్టు ప్రొవైడ్ చేసి ఏ జిల్లాల కార్యకర్తలు పనిచేశారో, ఏ నాయకులు పనిచేశారో లిస్ట్ అవుట్ చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేదానికి ఎలా అహర్నిశలు కష్టపడుతున్నట్టు మహానుభావుడు చంద్రబాబు నాయుడు. అది.
గతంలో యాభై డివిజన్లకు యాభై డివిజన్లు ఎక్కడే కానీ తెలుగుదేశం పార్టీలో గెలిచిన కార్పొరేట్ గెలిచిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మా కార్యకర్తలు కష్టపడి యాభై డివిజన్లు అయితేమి, నాలుగు పంచాయతీల్లో అయితేమి ప్రతి బూత్కి ప్రతి బూత్లోనూ మెజార్టీ చూపించారు. గత ఎన్నికల్లో దాదాపు చూపించి ఇరవై మూడు వేల ఓట్లు పైచిలుకు ఓట్లతో నన్ను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించి, ఇక్కడే కాదు అనంతపురం అర్బన్, అనంతపురం మొత్తం జిల్లా మొత్తం మీద పద్నాలుగు నియోజకవర్గాల్లోనూ అలాగే రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలిపించడం జరిగింది. పది లక్షల కోట్లు అప్పులు రూపంలో ప్రభుత్వాన్ని ఇచ్చినా కానీ కేవలం సంవత్సరం కాలంలోనే ప్రభుత్వ పాలన గాడిన పెట్టడం జరిగింది. అది కేవలం అనుభవం ఉన్నటువంటి మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమైందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.